హలో అండి, welcome back to my channel. కుండలో కోడి Guddu Pulusu. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా నానబెట్టేసుకోవాలి. నేను ఈ కుండలో అయితే చేస్తున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా మనకి పులుసులోకి కావాల్సింది జీలకర్ర, మెంతుల పొడి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ పైన కుండ పెట్టేసి అందులోకి ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిపోవాలండి. నేను ఇంతకు ముందు ఈ కుండలో కుండ చికెన్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇవి నేను చాపర్లో వేసి సన్నగా చాప్ చేశాను. ఇలా వేయడం వల్ల కొంచెం చిక్కగా ఉంటుంది పులుసు. ఆనియన్స్ కొద్దిగా వేగిపోయిన తర్వాత అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇవి రెండు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి టమాటోస్ వేసుకోవాలండి. నేను మూడు టమాటోస్ చాపర్లో వేసి ఇలా చాప్ చేసుకున్నాను. కొంచెం ప్యూరీ లాగా వచ్చింది. ఇలా చేసి వేయడం వల్ల చెప్పాను కదండి, గ్రేవీ బాగుంటుంది. టమాటోస్ అయితే మగ్గిపోతాయి, బట్ ఇలా చేసి వేయడం వల్ల గ్రేవీ బాగుంటుంది. అందులోనే సరిపడా కారం, అలాగే ఉప్పు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇవి రెండు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇదంతా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకొని అందులోంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించానండి. ఇలా ఉడికించడం వల్ల గ్రేవీ అనేది బాగుంటుంది. ఇందులోకి మనం ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకున్నాం కదా, అవి కొంచెం ఘాట్లు పెట్టి అందులోకి అయితే వేసేస్తున్నాను. నేను సిక్స్ ఎగ్స్ వేసుకున్నాను. ఇలా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి ఎగ్స్ విరిగిపోకుండా కలుపుకోవాలండి. మనము పులుసు మరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా మనము కారం ఉప్పు వేసినప్పుడు వేసుకుంటే ఎగ్స్కి అనేది మసాలా పట్టి మంచి కలర్ వస్తాయి ఎగ్స్, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకో రెండు నిమిషాలు మనము ఉడికించుకోవాలి. కుండలో చేయడం అయితే ఫస్ట్ టైం. చూడండి, ఇది మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఆయిల్ అంతా పైకి వచ్చి ఎగ్స్కి కూడా మసాలా అంతా పట్టేసింది. అందులోకి చింతపండు రసం యాడ్ చేస్తున్నాను. ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఇంకా మనకు కావాల్సినంత చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. పులుపు చూసి రసం వేసి మూత పెట్టేసి ఇలా మరిగే టైంలో ముందుగా జీలకర్ర మెంతులు వేయించుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ అంతా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసి ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ పులుసులో అయినా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. బెండకాయ పులుసు అలాగే చామగడ్డ పులుసులో కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత నేను మూత తీసి ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఎగ్స్ ఎంత బాగా కలర్ వచ్చాయో, మసాలా అంతా పట్టి ఎగ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ వేడికి పులుసు అనేది మరుగుతుంది. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much.